అందరికీ నమస్కారం అండి. ఈరోజు మైగ్రేన్ గురించి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మైగ్రేన్ అంటే పార్శ్వపు తలనొప్పి అంటారు. ఇందులో ఏమేం లక్షణాలు ఉంటాయంటే ఒక సైడ్ తలనొప్పి రావడము, కడుపులో తిప్పడము, వికారంగా ఉండడము, వాంతులు రావడము, ఇంకా ఫోటోఫోబియా అంటారు, అంటే లైట్ చూసినా వాళ్ళకి చిరాగ్గా ఉండడము. అలాగే ఫోనోఫోబియా అంటారు, అంటే చిన్న సౌండ్ వచ్చినా కూడా హెడేక్ వస్తుంది. లైట్కి సౌండ్కి తట్టుకోలేరు, బాగా సెన్సిటివ్గా ఉంటారు. ఇది మైగ్రేన్లో వచ్చే లక్షణాలు. అసలు మైగ్రేన్ రావడానికి ఏమేం కారణాలు ఉంటాయి అంటే కొన్ని ట్రిగ్గర్ పాయింట్స్ ఉంటాయి. అంటే అలా ట్రిగ్గర్ అయితే వీళ్ళలో హెడేక్ వస్తుంది అనమాట. అవేంటంటే స్ట్రెస్, బాగా స్ట్రెస్ ఉండడము, యాంగ్జైటీ ఉండడము, బాగా ఎక్కువ ఆలోచనలు ఉండడము, నిద్రలేమి, సరిగా నిద్రపోకపోవడము, ఇంకా కొన్ని వెదర్ చేంజెస్ వల్ల, అలర్జీస్ వల్ల, ఇంకా గట్టి గట్టిగా అరవడము, వీటి వల్ల మైగ్రేన్ అనేది ట్రిగ్గర్ అవుతుంది. అలాగే కొన్ని ఫుడ్స్ వల్ల, స్పైసీ ఫుడ్స్ తీసుకున్నాం వల్ల, కొన్ని ఘాటు వాసనలు ఉన్న ఫుడ్స్ తీసుకున్నా, ఇంకా ఏదైనా పడని ఫుడ్ మనకి పడకపోయినా వీటి వల్ల మైగ్రేన్ అనేది ట్రిగ్గర్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు ట్రీట్మెంట్ విషయానికి వస్తే మైగ్రేన్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలంటే బాగా హెడేక్ వచ్చినప్పుడు ఒక డార్క్ రూమ్లో రెస్ట్ తీసుకోవడం, లైట్స్ ఆఫ్ చేసుకొని పడుకోవడము, ఇంకా వాటర్ అనేది ఫ్రీక్వెంట్గా తీసుకుంటూ ఉండాలి. Three to four litres water ఎక్కువ తీసుకుంటే మైగ్రేన్ హెడేక్స్ అనేవి అంత ఎక్కువ రాకుండా ఉంటుంది. ఇంకా అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా రిలీఫ్ రావాలంటే కాఫీ తాగొచ్చు. కాఫీ తాగితే కూడా ఇన్స్టాంట్ రిలీఫ్ వస్తుంది. ఇంకా కాళ్ళు అనేవి వేడి నీళ్ళల్లో పెట్టుకుంటే మనకి బ్లడ్ సప్లై అంతా కాళ్ళ వరకు వెళ్తుంది. బ్రెయిన్లో ఉన్న ప్రెషర్ తగ్గి కూడా మైగ్రేన్ హెడేక్ ఇన్స్టాంట్గా రిలీఫ్ వస్తుంది. ఇంకా తలకి హెడ్ మసాజ్లు చేసుకోవడము, ఇంకా తలకి చల్ల నీళ్ళు పోసుకుంటే కూడా హెడ్లో మజిల్స్ అనేవి, బ్రెయిన్లో ఉన్న సెల్స్ అనేవి రిలాక్స్ అవుతాయి. వీటి ద్వారా మనకి హెడేక్ అనేది కొంచెం ఫ్రీక్వెన్సీ తగ్గుతుంది. ఇంకా పెయిన్ కిల్లర్స్, పెయిన్ కిల్లర్స్లో కూడా మళ్ళీ టూ త్రీ టైప్స్ ఉంటాయండి. అంటే అప్పటికప్పుడు రిలీఫ్ రావడానికి కొన్ని పెయిన్ మెడిసిన్స్ ఉంటాయి. ఫ్రీక్వెన్సీ రాకుండా మాటి మాటికి మైగ్రేన్ హెడేక్స్ వస్తూ ఉంటే ప్రివెన్షన్కి కూడా కొన్ని పెయిన్ మెడికేషన్స్ ఉంటాయి. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే కొన్ని ఫుడ్స్ తీసుకోవడం వల్ల మైగ్రేన్ అటాక్స్ అనేవి ఫ్రీక్వెంట్గా రాకుండా ఉంటాయి. అవేంటంటే ఫిష్, ఫిష్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. అలాగే మనకి మెగ్నీషియం బాగున్న ఫుడ్స్ కొన్ని తీసుకుంటే బ్రెయిన్లో ఉన్న సెల్స్ రిలాక్స్ అవుతాయి. అవేంటివంటే కొన్ని almonds, chia seeds, pumpkin seeds, cashews, ఇవన్నీ ఏంటంటే మెగ్నీషియం పె పెంచుతుంది అనమాట మనకి.